Hello hello.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు చాలా సంతోషమైనటువంటి దినం. ఎందుకంటే వస్తుంది మన మధ్యలో మరి చాలాసార్లు భోజనాలు పెట్టించారు మన విద్యాసాగర్ అన్న. ఆయన ఎప్పుడూ పబ్లిసిటీ కోరుకోడు, సింపుల్గా వస్తాడు, అకేషన్ ఏమి ఉండదు, బర్త్డే లేదు, ఏమీ లేదు, ఒకటిగానే భోజనాలు పెడతాడు. చాలాసార్లు మనందరం బర్త్డేనో ఏదైనా అకేషన్ ఉంటేనే పెడతారు. కానీ అన్న ఏం ఆశించకుండా ఎప్పుడు భోజనాలు పెట్టాడు. ఇప్పుడు రెండు మూడు సార్లు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ భోజనం తీసుకొచ్చారు. స్పెషల్గా ఆయన నేను తయారు చేసుకొని తీసుకొచ్చారు. ఈ సందర్భంగా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ బిజిగం రమేష్ సారు మన మధ్యలో ఉండడం మనకు చాలా సంతోషం. సార్ గురించి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఒక ఆమె హాస్పిటల్లో ఉంది. యాక్సిడెంట్ అయినప్పుడు ఆ కాలు సెప్టిక్ అయిపోయి రోజుకు ఐదు వేల రూపాయలు మందులు ఖర్చు, రోజుకు ఐదు వేలు. సార్ వాళ్ళు ఎంతో హెల్ప్ చేస్తూ ఆ కుటుంబాన్ని కాపాడుతూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలోకి రావడం మనం మరి టామ్ సార్, గీతా మేడం బట్టి వందనాలు చెప్పాలి. మా ఫౌండర్స్ అయినటువంటి Tom sir, Thomas Reddy, Geetha madam వారు స్థాపించిన సంస్థలో వారి దయ వల్ల మనం అందరం ఈరోజు ఇక్కడ ఉన్నాం. ముఖ్యంగా వారి గురించి తెలుసుకొని, వారు చేసే కార్యక్రమాల గురించి తెలుసుకొని బిజిగం రమేష్ అన్న మన మధ్యలోకి రావడం కూడా చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. సందర్భం ఏమీ లేదు, ఓకే, కానీ మీరు అవ్వాతాతలు అంటే అందరికి చాలా ఇష్టం. ఏదో భోజనం పెట్టాలి, ఆయన మంచి భోజనం తయారు చేసుకొని తీసుకొచ్చారు. మీరు కలుపుకొని తినడం మేము ఏదో మనం అందరం చెప్తాం చేస్తాం, కానీ సిస్టర్స్ మీకు దగ్గరుండి ప్రతి విషయంలో మీకు ఎంతో సహాయం చేస్తున్నారు. వారికి వారి గురించి కూడా ఒకసారి వందనాలు చెప్పి చప్పట్లు కొట్టి ఈ ప్రోగ్రాం స్టార్ట్ ఉన్నారు. ఆయన రెండు నిమిషాలు మాట్లాడారు.
భుజించు మమ్ములను, మాకు సేవ చేయవారిని దీవించు. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ.
ఇది ఇలా.
ఏంటి ఇప్పుడు గిన్నెలు ఉన్నాయా? బౌల్స్ ఉన్నాయా? ఏంది బాగున్నారా? నేను నాకు ఫోటోలు కావాలి నాన్న. మీరు నమస్తే.
అమ్మా, మీరు కొంచెం పక్క జరుగుతారా కొంచెం?
నా పేరు దస్తగిరి. ఇక్కడ మంచిగా చాలా వచ్చింది
మీ మీ సార్ వాళ్ళు ఎట్లా చూసుకుంటారు మీకు?
గీతాది గీతా మేడం రాము సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు నిర్మల మేరీ నిర్మలమ్మ కామారెడ్డి.
ఎవరు?
మేము ఇక్కడ చాలా బాధతోటి వచ్చినాము.
ఎన్ని రోజు?
ఎన్నో బాధలు అనుభవించుకొని వచ్చినాము. ఈ బాధ తీర్చుకొని అమ్మ నాన్నని గీత మేడం థామస్ సార్ ఉండబట్టికి వాళ్ళు మమ్మల్ని చూసుకుంటున్నారు ఒక తల్లిలాగా. మేము ఎన్నో వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పెడుతున్నారు, బట్టలు దుప్పట్లు అని బెడ్షీట్లు అని అన్నీ ఇస్తున్నారు. మా టాబ్లెట్లు అమెరికా నుంచి టాబ్లెట్లు తీసుకొస్తున్నారు, మందులు తాత గ్లూకోజ్లు అమ్మగారు చూసి అమ్మగారులు నలుగురు ఉన్నారు. మాకు సహాయం చేసే దాతలు ధర్మదాతలు ఆ థామస్ సారు గీత మేడం తరఫున
చెప్పండి చెప్పండి.
ఉన్నాం నాన్న. ఇక్కడ చాలా ఎంతో శుభ్రత, ఎంత నిమ్మలంగా ఉన్నామో, ఎంత నీట్గా ఉన్నదో మాకు ఇక్కడ. బట్ట శుభ్రం, పొట్ట శుభ్రం, ప్రతి ఒక్క సబ్బులు, సరుకులు, షాంపూలు నెత్తికి మాకు మూడు నెలలకు ఒకసారి, రోజు నెలకోసారి చెక్ చేస్తారు, బీపీ షుగర్ చెక్ చేస్తారు. అమ్మగారు రోజు పొద్దున సాయంత్రము టాబ్లెట్లు వేస్తారు, మూడు సార్లు. బాగలేకపోతే బీపీ షుగర్లు చూస్తారు. ఎంతో సంతోషంగా మేము ఈడున్నాం నాయన. ఈడున్న వాటికి ఎన్ని బాధలతో వచ్చినా కానీ ఈడ కడుపు నిండా అన్నం తింటున్నాం. ఏ సార్లకి నానా మా నానా అమ్మ సంతోషం అమ్మ, నువ్వు అక్కడ ఉన్నందుకు ఇక్కడ చూసుకునే అమ్మగారులు ఇక్కడికి వచ్చి ధర్మదాతలు మమ్మల్ని ఎంతో సంతోషంగా చూసుకుంటున్నారు తల్లి, మేము మంచిగా ఉన్నాం నాని అమ్మ అని ఇంకా సార్.
ఎఫ్సిఎన్ అనే సంస్థలో మేడం గారు, గీతా గారు, మరి థామస్ గారు వారిద్దరి ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థ ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఎంతోమందికి అవకాశం కల్పిస్తున్న మేడం గారికి, సార్ గారికి మరియు ప్రతిరోజు మీకు సేవలు అందిస్తున్నటువంటి ఈ బృందానికి ఈరోజు మనందరికి కూడా రుచికరమైన భోజనాన్ని అందిస్తున్న సాగర్ గారు, వారి బ్రదర్ గారికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందు వరుసలో పాదాభివందనం తెలియజేస్తున్నాను. పోతే మా వంతుగా కూడా షాద్నగర్లో ఉన్న మలయాళ స్వామి ఆశ్రమంలో అక్కడ ముప్పై నుంచి ముప్పై ఐదు మంది అమ్మా నాన్నలు ఉంటారు. మేము కూడా తోచిన విధంగా ఒక పద్నాలుగు నెలలు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇక్కడ ఉండే దాతలు వీరయ్య గారు కానివ్వండి, విద్యాసాగర్ వారందరి సహకారంతో నాతో పాటు three sixty five days daily ఒకరు అనే భావనతో ప్రతిరోజు భోజనాన్ని మేము అందిస్తూ వచ్చేవాళ్ళం. కానీ అక్కడ అమ్మా నాన్నల దురదృష్టవశాత్తు కానీ యజమాన్యం మాకు వద్దని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము ఆ కార్యక్రమాన్ని చేయడం లేదు. చేసినందుకు మేము గర్వంగా నేను మూడు నాలుగు సార్లు ఇక్కడ రావడం జరిగింది. నా సొంత డబ్బులతో ఇక్కడ మీ అందరికి కూడా బెడ్షీట్లు కూడా ఇచ్చామని కూడా నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా. దాంతోపాటు షటర్స్, మంకీ క్యాప్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన ఎఫ్సిఎన్ ప్రత్యేకత ఏంది అంటే ప్రతి ఏ ఆశ్రమం పోయినా మీరు మీ పనులు చేసుకునే వాళ్ళైతేనే మా దగ్గరికి రాండి అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ అలాంటి కండిషన్ లేకుండా ఫిజియోథెరపీ వాళ్ళు కానివ్వండి, డయాబెటిక్ కానివ్వండి, మన పారాలసిస్ కానివ్వండి, ప్రతి అవయ ఏదైనా అవయంలో లోపం ఉన్న వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మొత్తం తిరిగి చూడడం కూడా జరిగింది గతంలో. అలాంటి వసతులు కల్పించి మేము రికమెండ్ చేసినా కూడా అప్పుడు వాళ్ళ యొక్క సిద్ధాంతం ఏంటంటే ఎవరు లేని వారి దగ్గర మేము చేర్చుకుంటామని చెప్పడం కూడా, లేని వారికి మనం ఇక్కడ అవకాశం కల్పించి వారికి వారికి వారి ప్రాణాన్ని, వారి జీవిత సమయాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి మీరు అవ అవకాశం కల్పిస్తున్నందుకు మేనేజ్మెంట్ గారికి మరొక ధన్యవాదాలు. ఏదైనా అవసరం ఉంటే కూడా మేము కూడా మీ అందరికీ మా అమ్మ నాన్నలాగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. మన షాద్నగర్ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేయడం, వృద్ధులందరికీ కూడా సేవలు అందించడం మనంతా అదృష్టంగా భావించాలి. మొట్టమొదటిగా శ్రీమతి డి గీతా గారు మరియు డాక్టర్
Geetha Thomas Reddy Thomas Reddy.
Thomas Reddy గారు వారి ఆధ్వర్యంలో ఎంతో శ్రద్ధతో ఈ కార్యక్రమం అంటే డబ్బుతో మరియు శ్రద్ధతో సేవతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక యాభై మందితో ప్రతిరోజు మూడు పూటల భోజనాన్ని ఉచితంగా అందజేస్తున్నందుకు వారికి నేను మరొకసారి పాదాభివందనం కూడా తెలియజేస్తున్నా. పోతే మనకు కూడా తెలంగాణలో ఎక్కడ పోయినా ఎన్నో వృద్ధాశ్రమాలు ఉన్నాయి. వారు డబ్బులతో కూడుకున్న పని, స్థాయిని బట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇందులో ఏ ఆశ్రమంకి వెళ్ళినా మీ అంతకు మీరు స్వయంగా మీ పనులు చేసుకుంటేనే మేము జాయిన్ చేసుకునే అనే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అలాంటిది లేకుండా దిక్కులేని వారు ఎవరైనా వచ్చి అవయాలు కూడా లోపమున్నా కూడా వారు సేవలు అందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇదే ఆశ్రమంలో మా వంతుగా కూడా సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విద్యాసాగర్ సాగర్ గారు కూడా మన అమ్మలకి నాన్నలకి కూడా భోజన వసతి గతంలో కూడా ఎన్నోసార్లు కూడా అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇక్కడ అమ్మలకి నాన్నలకి ఏది అవసరం ఉన్నా మా షాద్నగర్లో ఉన్న మా అందరి తరఫున కూడా మీ అందరికీ సహకరిస్తామని, అందుకు తోడుగా త్వర అతి త్వరలోనే కూడా పెద్దలకి మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేసి డాక్టర్లు ఉచితంగా చూసి ఉచితంగా మందులు కూడా అందజేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేను ఎల్కూరు వీరేశం, భీమారం మాజీ సర్పంచ్. ఇప్పుడు ఈ ఎఫ్సిఎన్ ఫౌండేషన్ గారి వారి వృద్ధాశ్రమంకు మేము అతిథులుగా వచ్చినాము. మేము ఇక్కడ మా విద్యాసాగర్ అని మా మిత్రుడు ఇక్కడ ఈరోజు అన్నదానం చేసినాడు.
మిత్రుడు
దాని గురించి వచ్చినాము. ఇది ఎఫ్సిఎన్ ఫౌండేషన్ థామస్ సార్ గారికి మరి గీతా మేడమా గీతా మేడం గారికి మేమందరము ఎంతో రుణపడి ఉంటామని, ఎవరు వాళ్ళకు అనాథలను తీసుకొచ్చి హ్యాండిక్యాప్డ్ ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ ఉంచుకొని వాళ్ళకు కన్న కొడుకులు బిడ్డలు కూడా చూడాలంతా వాళ్ళు సొంతంగా ఇంట్రెస్ట్ పెట్టి ఫౌండేషన్ ద్వారా సేవలు అందిస్తున్నారు.
సేవలు అందిస్తారు.
మరియు ఇంకా మేము కూడా మా తోని అయ్యే మా ఫ్రెండ్స్ మా సర్కిల్లో ఉన్న అందరినీ కూడా కలుపుకొని మాతో అయ్యే సాయం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. దీనికి మేమందరం ఎంతో రుణపడి ఉంటామని ఈరోజు మా మిత్రుడు ఒక యాభై నుంచి వంద మంది వరకు అన్నదాన కార్యక్రమం చేసినాడు. దాని గురించి మాకు పిలిస్తే వచ్చినాము. మేము కూడా మా సాయం చేస్తామని.
Good afternoon. నా పేరు అనిల్. నేను ఇక్కడ షాద్నగర్లో ఉంటాను. నేను ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ Foundation for Children in Need, ఇది షాద్నగర్లో ఉందని కూడా నాకు ఇప్పుడే తెలుసు. మా మామయ్య ఈరోజు అన్నదానం కార్యక్రమం ఇక్కడ పెడుతున్నాడు అని చెప్పి ఇక్కడ వచ్చాను, విజిట్ చేశాను ఫస్ట్ టైము. ఇక్కడ వచ్చిన తర్వాత చూశాను, ఇది టోటల్ సెవెన్ ఎకర్స్ ఉన్నది అని చెప్పి ఇందాకే తెలిసింది. ఈ ఫౌండర్ వచ్చేసి doctor Geetha and Thomas Thomas Reddy and staff.
Thomas
ఇక్కడ వీళ్ళని చాలా బాగా చూసుకుంటున్నారు. ఇందాకే చూశాను, ఇంత ఇంతమంది వీళ్ళతో హ్యాండిల్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇంట్లో ఉండే ఒక్కరిద్దరితోనే మనము చాలా సతమతం అయిపోతూ ఉంటాము. వీళ్ళు ఇంత ఓల్డేజ్ వాళ్ళని ఇంతమందిని ఇన్ని రోజుల నుంచి వాళ్ళ హెల్త్ ఏంది, వాళ్ళేంది, వాళ్ళ పేషెన్స్ చాలా ఒప్పుకోవాల్సిన విషయము. ప్లస్ ఇంకోటి, ఇందాక వీళ్ళు బుక్స్ ఇచ్చారు. ఈ బుక్స్లో చూశాను, నియర్లీ టూ థౌజండ్ పీపుల్ చిన్నపిల్లలకి లిప్స్ ప్లాంటేషన్ అనేది మామూలు విషయం కాదు.
సర్జరీస్
సర్జరీస్ విత్ ఇన్ నైన్ ఇయర్స్లో టూ థౌజండ్ పిల్ల టూ థౌజండ్ మెంబర్స్ చిన్నపిల్లలకి చేశారంటే ఇది చాలా గ్రేట్ అసలు. ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళు పిల్లలకి బ్యాగ్స్ పంచడం కానీ, బుక్స్ పంచడం కానీ, అన్ని సరౌండింగ్ స్కూల్స్లో, హాస్టల్స్లో అందరికీ డిక్షనరీస్ పంచడం, పిల్లలకి వీళ్ళకి బ్లాంకెట్స్ ఇవ్వడం చాలా ఉన్నది.
వృద్ధులకు
ఈ సంస్థ ఇలాగే కంటిన్యూ కావాలి అంటూ కోరుకుంటున్నాము.
కంటిన్యూ ఇంకా ఎంతో మందికి సేవ.
ఈ ఎఫ్సిఎన్ ఫౌండేషన్లో ఎఫ్టీ ఎఫ్సిఎన్ ఆశ్రమం తరఫున జనరల్ మేనేజర్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనం ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాల్సింది మా ఫౌండర్స్ అయినటువంటి డాక్టర్ గీతా థామస్ రెడ్డి. ఎందుకంటే వారి దయ వల్ల ఈరోజు ఈ ఆశ్రమంలో మనందరం ఉండగలిగాం. మనం పది మందికి భోజనాలు పెట్టగలుగుతున్నాం. మేము పర్యవేక్షణలో మాకు ఆ దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వారు ఉండడం బట్టి మేము ఇక్కడ ఉంటున్నాం.
మరి ముఖ్యంగా దాతలైనటువంటి మరి ఎంతోమంది ఇక్కడ వచ్చి భోజనాలు పెట్టడం కానీ, వారికి బట్టలు ఇవ్వడం కానీ, దుప్పట్లు ఇవ్వడం కానీ అవన్నీ చేసి వారు ఆ కార్యక్రమాల ద్వారా మమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ ముఖ్యంగా బిజినం రమేష్ అన్న మరి ఎంతోమందికి ఎన్నో సేవా కార్యక్రమాలు షాద్నగర్లో చేస్తున్నాడని విన్నాము. చాలా సంతోషం. అలాగే మన విద్యాసాగర్ అన్న కూడా ఎన్నోసార్లు భోజనాలు పెట్టారు. ఇక్కడ భోజనాలు పెట్టినప్పుడు కూడా ఎప్పుడు ఆయన పేరు చెప్పాలని కానీ, లేక ఆయన బర్త్డే కానీ అకేషన్ ఏమీ లేకుండా ఫ్రీగా భోజనాలు పెట్టి సంతోషపడి వెళ్తూ ఉంటాడు. ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్ల ఇంకా సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ లోకంలో మంచి అనేది ఒకటి ఉంది అని చెప్పేసి మేము కూడా చాలా ప్రోత్సహించ ప్రోత్సహించబడి ఇంకా ముందుకెళ్తున్నాం. అలాగే మరి ప్రత్యేకంగా ఇక్కడ సేవ చేస్తున్నటువంటిది మేము జస్ట్ పైన చూసుకుంటూ ఉంటాం, కానీ మరి ముఖ్యంగా సిస్టర్లు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అమ్మగారులు వాళ్ళు ఇన్ఛార్జ్ తీసుకొని వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరితో మాట్లాడి వారికి మెడికల్ హెల్ప్ చేస్తూ వారు చేస్తున్న సేవలు మనం ఎప్పుడు మర్చిపోలేము. ఎందుకంటే మేము పైన పైన చూస్తూ ఉంటాం దాదాపు, కానీ పర్టికులర్గా సిస్టర్స్ చేసే సేవల్ని మనం మర్చిపోలేము. వారు ఒక మదర్ తెరీసా లాగా వారు తన తన పిల్లల్లాగా భావించుకొని సర్వం త్యాగం చేసి వచ్చి వీరి గురించి పనిచేస్తున్నారు కాబట్టి వారందరినీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి థామస్ సారు, డాక్టర్ గీతను బట్టి మీకు మరొకసారి వందనాలు చెప్తూ, మరి మీడియా మీ అందరికీ, మీడియా మిత్రులకి, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చెప్తూ తెలియజేస్తున్నాను.